అందరికీ నమస్తే. ఈరోజు ముచ్చట ఏంటంటే హైడ్రా గురించి అనమాట. హైడ్రా అనేది కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చి చాలా మంచి పని చేసింది. కాకపోతే పెద్దోడికి ఒక రూలు, పేదవాడికి ఒక రూల్ అనేది ఉంటే చాలా బాగుండేది హైడ్రా అనేది. అయితే కొన్ని కొన్ని విషయాల్లో మాత్రం చాలా మంచిగా అనిపిస్తుంది హైడ్రా అనేది. ఎక్కడ అంటే ఇప్పుడు బతుకమ్మ కుంటాను అంబర్పేటలో, దాన్ని పునరుద్ధరించి దాన్ని పూర్వవైభవం అనేది మళ్ళీ తీసుకొచ్చారు. దానికి అసలు ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు అలాంటిది చేస్తారని కూడా. కానీ చాలా మంచిగా అనిపించింది, అట్లాంటి బాగుంది. ఇంకా నాగార్జున గారి ఎన్ కన్వెన్షన్ అది కూలగొట్టేసి చెరువు చుట్టుపక్కల ఉన్న అట్లా, ఇంకా హైదరాబాద్లో చాలా చోట్ల వరదలు పోయే వరద ప్రవహించే మురుగునీరు ప్రవహించే ఏరియాలో కబ్జాలు చేసి ఇల్లులు కట్టి అవన్నీ ఉంటాయి కదా, అలా అలాంటివన్నీ ఇది తీసేసి చాలా మంచి పని చేశారు. ఈ మధ్య ఒక కాలనీకి అడ్డంగా కూడా, రోడ్డు అడ్డంగా కూడా ఒక గోడ ఉంటే దానికి హైడ్రా అనేది కూలగొట్టేసి దానికి ఒక కాలనీకి అనేది వే అనేది చూపించింది. చాలా బాగుందన్నమాట హైడ్రా అనేది ఈ విషయంలో. కానీ ఇదే విషయం అనేది అందరికీ ఇదే రూల్ అనేది ఆ ఓల్డ్ సిటీలో ఉన్న ఫాతిమా కాలేజ్ అనేది, సల్కం చెరువులో ఉన్న ఫాతిమా కాలేజ్ కూడా వర్తిస్తే బాగుండేది. ఓవైసీ గారిది ఫాతిమా కాలేజ్ ఉంది కదా సల్కం చెరువులో, దీని విషయంలో మాత్రం రంగనాథ్ గారు చాలా వెనుకడుగు చేస్తున్నారు. ఏదో ఒకటి వంకలు చెప్పేసి అది పేదల కోసం, ముస్లిం పేదల కోసం, వాళ్ళకు ఉచిత విద్య, వాళ్ళని ఉచితంగా మంచి నిర్బంధ విద్య అందించి వాళ్ళని ఎదగడానికి అని ఇట్లాంటివి ఏదో పనికి మాలిన రీజన్లు చెప్పి అట్లాంటి అట్లా అట్లా ప్రతి ఒక్కరు ఒక కారణం చెప్పి ప్రతి ఒక్క చెరువుని కబ్జా చేసి ఏదో ఒక ఇన్స్టిట్యూట్ పెట్టుకొని పెట్టుకుంటామంటే అందరికీ పర్మిషన్లు ఇస్తారా మరి? అది కూడా చెప్పండి. అట్లనే ఇంకా వేరే వేరే విషయాల్లో కబ్జానే కా చెరువులోనే కాదు, ఇంకా చాలా చోట్ల కూడా ఇట్లనే కబ్జాలు పెట్టేస్తారు. నరదలు వరదలు వాడే దగ్గర కూడా అట్లా ఏదో ఒకటి పెట్టేసి నేను స్వచ్ఛంద సేవ చేస్తాను, ముసలి వాళ్ళకి సేవ చేస్తాను, అనాథ పిల్లలకు సేవ చేస్తాను, నేను కూడా ఏదో ఒకటి కట్టుకుంటాను అని ఏదో ఒక లిస్ట్ లాగా రెడీ చేసి గైడ్లైన్స్ చేసి ఇచ్చేస్తారు. వాళ్ళకు కూడా పర్మిషన్ ఇస్తారా చెప్పండి. మరి వీళ్ళ గురించి ఎందుకు వెనకడుగు చేస్తారు? దీని వెనక మరి రాజకీయ కుట్ర ఉందా, లేకపోతే రంగనాథ్ గారు దేనికైనా భయపడుతున్నారా అనేది మాత్రం తెలియాల్సి ఉంది. అయితే ఇంకా అసలైన మజా ఏంటంటే ఇక్కడ ఈ రంగనాథ్ గారు ఈ మ్యాటర్ చెప్పినప్పటి నుంచి కనీసం ప్రతిపక్షాలు కూడా దీన్ని ఖండించలేదు అసలు. ప్రతిపక్షాలు అంటే ఇప్పుడున్న ప్రధాన ప్రతిపక్షం వచ్చేసి బీఆర్ఎస్ అనమాట. బీఆర్ఎస్ కూడా ఇన్ని రోజులు కేటీఆర్ గారు, హరీష్ రావు గారు అన్ని ప్రతి ఒక్క విషయంలో, ప్రతి పనికిమాల విషయంలో కూడా కాంగ్రెస్ బద్నాం చేయడానికనే ప్రయత్నిస్తారు. అది మంచిగా కానీ చెడే కానీ ఆ కాంగ్రెస్ ప్రభుత్వం మీద విమర్శలు అయితే చేస్తారు. మరి ఇది కూడా కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చింది కదా హైడ్రా కూడా. హైడ్రా కూడా దాని ఫాతిమా కాలేజీల గురించి విషయం మాత్రం ఎందుకు మాట్లాడతలేరు కేటీఆర్ గారు, హరీష్ రావు గారు? ఎందుకంటే వాళ్ళు ప్రధాన ఒకవేళ if in case next వచ్చే ఎలక్షన్స్లో వాళ్ళు గెలవాల్సి వచ్చి వాళ్ళకి ఒకటి రెండు సీట్లు తక్కువైనా అనుకో, గవర్నమెంట్ ఫామ్ చేయాలనుకుంటే అప్పుడు ఎంఐఎం సపోర్ట్ తీసుకోవాల్సి వస్తుంది. అందుకని ఎంఐఎంకి బ్యాక్ అండ్ సపోర్ట్ ఇస్తున్నారు. ఇప్పుడు ఎంఐఎం వాళ్ళు ఎట్లుంటారంటే గవర్నమెంట్లో ఏది ఉంటే దాంతో సపోర్ట్ ఉంటుంది. ఇప్పుడు లాస్ట్ టైం బీఆర్ఎస్ తోటి సపోర్ట్ ఉండే, ఇప్పుడు కాంగ్రెస్ వచ్చింది కాబట్టి కాంగ్రెస్ తోటి ఉన్నారు. నెక్స్ట్ మళ్ళీ బీఆర్ఎస్ వస్తే బీఆర్ఎస్ తోటి ఉంటారు. ఈ వాళ్ళకి అదంటే వాడేసి గవర్నమెంట్ ఉన్న వాళ్ళు కూడా వాళ్ళని వాడుకుంటారు, వాళ్ళు వీళ్ళని వాడుకుంటారు, వీళ్ళు వాళ్ళని. మళ్ళీ ఎంఐఎంకున్న మజా ఏంటంటే ఎవరైతే ఇప్పుడు ప్రతిపక్ష అధికార పక్షంలో ఉంటారో వాళ్ళతో కలిసి అంతమందికి వాళ్ళతో జత కట్టినా సరే వాళ్ళని తిట్టేస్తుంటారు. కేసీఆర్ గారిని, కేటీఆర్ గారిని తిట్టేసారు అసెంబ్లీలో కూడా, ఏం చేసిర్రు మీకు, మాకు డెవలప్మెంట్ లేదు, ఏం లేదు, అది ఇది అని చెప్పేసి అట్లా మాట్లాడుతున్నా కూడా వాళ్ళని వెనకేసుకొస్తుంటారు. ఆ బీజేపీ వాళ్ళు కూడా ఎంతమంది మీద ఈడీ రైడ్లు అవి ఇవి అవుతుంటాయి, కానీ ఓవైసీ మీద కావు. ఎందుకో అర్థం కాదో ఇప్పటికి నాకు అర్థం కాదు విషయం. బీజేపీలో కూడా ఏ ఒక్క నాయకుడు కూడా దాని గురించి మాట్లాడలేదు ఇప్పుడు హైడ్రా గురించి. ఎందుకు మాట్లాడతలేరు ఏంటిది అనేది అందరికీ తెలిసి ఉంటుంది ఈ పాటికి. కానీ ఒక్క రఘునందన్ రావు గారు మాత్రం మాట్లాడారు. ఏం చేస్తారో చూద్దాం మరి. కానీ రంగనాథ్ గారు మీరు ఎన్ని మంచి పనులు చేసినా కూడా ఈ హైడ్రా ఫాతిమా కాలేజ్ విషయంలో మీరు చేయకపోతే మాత్రం చాలా చెడ్డ పేరు వస్తుంది ఎప్పటికైనా మీకు.